ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల సమస్యలు మాత్రం అపరిష్కృతంగానే మిగిలిపోతున్నాయన్న ఆవేదన తీవ్రమవుతుంది. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ CPS రద్దు, నూతన పీఆర్సీ అమలు, సకాలంలో జీతాలు చెల్లింపు వంటి కీలక అంశాలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ, కార్యాచరణ కరువవడంతో ఉద్యోగ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్రంలో అతిపెద్ద ఉద్యోగ సంఘాల్లో ఒకటైన ఏపీ జేఏసీ అమరావతి ప్రభుత్వ వైఖరిపై తమ గళాన్ని వినిపిస్తూ భవిష్యత్తు కార్యాచరణకు సిద్ధమవుతుంది. ఇక గత ప్రభుత్వం CPS రద్దు చేస్తామని హామీ ఇచ్చి టెక్నికల్ నాలెడ్జ్ లేదు, చేయలేకపోతున్నాం అని చేతులెత్తేసింది. దానికి వారు తగిన మూల్యం చెల్లించుకున్నారని జేఏసీ నాయకులు స్పష్టం చేశారు. ఇక ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం CPS రద్దు అని నేరుగా చెప్పకపోయినా పునరాలోచిస్తామని హామీ ఇచ్చింది. అలాగే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ UPSను తీసుకొచ్చింది. దీని ప్రకారం చివరి జీతంలో 50% గ్యారంటీ పెన్షన్ ఇస్తామని చెబుతున్నారు. పాత పెన్షన్ విధానానికి దీనికి ఉన్న ప్రధాన తేడా DA, PRC అమలు మాత్రమే. ఆ రెండు కూడా అమలు చేస్తే అదే పాత పెన్షన్ విధానం అవుతుందని నాయకులు విశ్లేషిస్తున్నారు. ఇక పెన్షన్ ఉద్యోగి హక్కు అని Supreme court చెప్పింది. 62 ఏళ్ల తర్వాత బతికే కొద్ది కాలం కనీస సగం జీతం రాకపోతే ఉద్యోగి కుటుంబం కుప్పకూలిపోతుంది. కాబట్టి పాత పెన్షన్ విధానమే శ్రేయస్కరం. ఇక ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా సమస్యలపై స్పందన లేకపోవడంతో జేఏసీ తమ కార్యాచరణను స్పష్టం చేసింది. ప్రజా ప్రభుత్వాలకు ఎన్నో సవాళ్లు, బాధ్యతలు ఉంటాయి. మేము మా సమస్యలను గుర్తు చేయకపోతే వారికి తెలియదు. అందుకే మా బాధను బాధ్యతగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నామని జేఏసీ తెలిపింది. గత కొన్ని నెలలుగా తాము గాలం విప్పుతున్నందువల్లే ప్రభుత్వం ఇటీవల హెచ్ఓడీలతో ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై చర్చలు ప్రారంభించిందని, త్వరలో చీఫ్ సెక్రటరీతో, ఆ తర్వాత ముఖ్యమంత్రితో సమావేశం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారానికి ఒక పటిష్టమైన వ్యవస్థ ఏర్పాటు చేయాలని జేఏసీ కోరుతుంది. ఏ స్థాయిలో ఏ అధికారులతో చర్చించాలో, ఏ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమస్యలను పర్యవేక్షించాలో ఒక స్పష్టమైన విధానం ఉండాలని, ప్రతిదానికి ముఖ్యమంత్రి వద్దకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఒక వ్యవస్థను రూపొందించండి కోరింది. అలాగే గతంలో 2014-19 ఇదే ముఖ్యమంత్రి 42% ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగుల మనసు గెలుచుకున్నారు. రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగులను భాగస్వాములను చేసిన చరిత్ర ఆయనకుంది. ఉద్యోగుల సమస్యలు, వారిని ఎలా సానుకూలంగా డీల్ చేయాలో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మమ్మల్ని ఉద్యమం వైపు నెడతారని మేము అనుకోవడం లేదు. ఒకవేళ పరిస్థితి అనివార్యమైతే ఇతర సంఘాలతో కలిసి లేదా ఒంటరిగానైనా పోరాటానికి ఏపీ జేఏసీ అమరావతి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఉద్యోగుల ప్రయోజనాలను తాకట్టు పెట్టే ప్రసక్తే లేదని జేఏసీ నాయకులు తేల్చి చెప్పారు.